రోజు విజయనగరం లోక్సభ సభ్యులు, కొత్తగా ఎన్నికైన పార్లమెంట్ మెంబరు కలిశెట్టి అప్పలనాయుడు గారు చొరవతో పోస్టల్ పేపర్లు వచ్చినట్టు ఆధారం చేసుకుని ఏదైతే రాజాము, పాలకొండ, కొత్తూరు, సీతంపేట వయా ఒరిస్సా మీదుగా పర్లాకిమిడి వరకు లింక్ చేస్తూ ఒక ప్రధాన రైల్వే ట్రాక్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక దాని అవసరాన్ని గుర్తు చేస్తూ గిరిజన ప్రాంత, ఆ ప్రాంత రైతాంగము, వ్యాపార వర్గాలు, విద్యార్థి, అన్ని రకాల వర్గాలకి ఎంతో వెసులుబాటు అంటే ఒక రైల్వే మార్గాన్ని కల్పించడం ద్వారా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి దానికి సంబంధించిన అంశాలని లోక్సభలో తన ఆలోచనల్ని మాట్లాడడానికి అవకాశం ఇమ్మని చెప్పేసి చీఫ్ సెక్రటరీ గారికి వారు లెటర్ పెట్టారు. చాలా అభినందనీయం. దీన్ని మేము అభినందిస్తున్నాం. వాస్తవానికి బ్రిటిష్ కాలం నుంచి కూడా ఈ లైన్ ఇవ్వాల కోసం ఎన్నో సర్వేలు జరుగుతూ వస్తున్నాయి. కానీ ఇటువంటి ప్రయత్నం అనేది ఇంతవరకు జరగలే. ఒక లోక్సభ సభ్యులు ఈ రకంగా స్పందించడం చాలా హర్షించదగ్గ విషయం. మేము కలిశెట్టి అప్పలనాయుడు గారికి అభినందిస్తున్నాం. ఈ పని పూర్తయ్యేందుకు ఒక ప్రయత్నం చేస్తున్నందుకు, ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతో ఉపయోగపడే ఈ రైల్వే లైన్కి సంబంధించిన అంశం మీద చేస్తే, ఒకటి ఏజెన్సీ పరిధిలో ఉంటే సంపద అంతా కూడా ఏదైతే వ్యవసాయ సంపద వస్తుందో ఆ పండ్లు ఫలాలన్నీ కూడా అమ్ముకోవడానికి, మార్కెటింగ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఒరిస్సాతో లింక్ అయినట్టు బంధాలు ఉన్నాయి. ఈ బంధాలు కూడా, బంధుత్వాలు కూడా, అలాగనే ప్రయాణం కూడా చాలా వెసులుబాటు అవుతుందని చెప్పేసి ఈ రైల్వే మార్గం ఎంతో అవసరమై ఉంది. అందుకు చీపురుపల్లి, రాజాము, పాలకొండ, సీతంపేట, కొత్తూరు వయా మరి పర్లాకిమిడి మీదుగా ఈ రైల్వే ఇవ్వడం అనేది అవసరం అని చెప్పేసి ఎంపీ గారు చేస్తున్న కృషికి మా ప్రాంతం అంతా కూడా అభినందిస్తుంది. అదే సందర్భంలో ఇది అవసరమని కూడా గుర్తు చేస్తున్నాం.